Welcome to Rajaneethi. నిన్న మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేసింది. ఈ ప్రమాణ స్వీకారం తర్వాత మనం పరిశీలిస్తే చాలామంది కొత్త వాళ్ళకి అవకాశాలు దక్కింది. 24 మందిలో 17 మంది కొత్త మంత్రులు. అయితే ఈ మంత్రివర్గం కూర్పు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సన్నాయి నొక్కులు మొదలుపెట్టారు. అట్లాగే సాక్షి మీడియా కూడా, నీలి మీడియా, నీలి పార్టీ నాయకులు ఇద్దరు కూడా ఈ మంత్రివర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం జరిగింది, సగానికి పైగా అంటే సగానికంటే తక్కువ మంత్రి పదవులు ఇచ్చారు వీళ్ళకి కనీసం సగం కూడా ఇవ్వలేదు. అట్లాగే రెడ్లకు ఘోరమైన అన్యాయం జరిగిందని సాక్షిలో రాశారు. కమ్మలకు బాగా ప్రాధాన్యం ఇచ్చారని కూడా వాళ్ళు రాశారు. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇదే పాట మొదలుపెట్టారు. ఏంటంటే వీళ్ళు చిన్నగా పాట మొదలు పెడతారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కొంతమంది మేధావి ముసుగేసుకున్న, న్యూట్రల్ ముసుగేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలరు, జగన్మోహన్ రెడ్డి భక్తులు వస్తారు తెర మీదకి వచ్చేసి దీన్ని ఇంకొంచెం బలంగా వినిపిస్తారు. అంటే తెలుగుదేశం కూడా ఏంటంటే ఎప్పుడు ఎదురుదాడి చేసేదానికంటే ఆత్మరక్షణ విధానానికే ప్రయారిటీ ఇస్తూ ఉంటుంది. ఆడు బౌన్సర్లు వేస్తూ ఉంటాడు, వీళ్ళు డిఫెన్స్ ఆడుతూ ఉంటారు, ఆ టైప్లో అన్నమాట. అట్లా ఇప్పుడు మనం వాస్తవాలు పరిశీలిస్తే రాష్ట్ర మంత్రివర్గాన్ని ఇక్కడ మొత్తం కూటమికి 175 సీట్లకు 164 సీట్లు వచ్చినాయి, మూడు పార్టీలకు కలిపి, Telugu Desam party, Janasena party, BJP. జనసేనకి 21 వచ్చినాయి, బీజేపీకి 8 వచ్చినాయి, మిగతా సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి. కులాల వారీగా తీసుకుంటే ఇక్కడ ఈ కూటమి తరపున అత్యధికంగా బీసీలు గెలిచారు, 40 మంది బీసీలు గెలిచారు. ఈ 40 మందిలో 8 మందికి మంత్రి పదవులు ఇచ్చారు. అంటే ప్రతి 5 ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి ఇచ్చారు. అట్లాగే కమ్మ కమ్యూనిటీ నుంచి 35 మంది గెలిచారు, 4 మంత్రి పదవులు ఇచ్చారు. ముఖ్యమంత్రిని తీసి పక్కన పెడదాం, ముఖ్యమంత్రికి కులానికి సంబంధం ఉండదు. నలుగురు లోకేష్, నాదెండ్ల మనోహర్, గొట్టిపాటి రవికుమార్, పయ్యావుల కేశవ్. ఇందులో నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ, తెలుగుదేశం నుంచి ముగ్గురికి ఇచ్చారు. అంటే 35 మందికి నలుగురు అంటే ఇంచుమించు 9 మంది ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి చొప్పున ఇచ్చారు. అక్కడ 5 ఎమ్మెల్యేలకు, బలహీన వర్గాలకు సంబంధించి 5 ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి ఇస్తే, కమ్మ కమ్యూనిటీకి సంబంధించి 9 మందికి ఒక పదవి ఇచ్చారు. ఇక రెడ్డి తీద్దాం, రెడ్డి కమ్యూనిటీ ఏదైతే ఈ వైసీపీ వాళ్ళు వాపోతున్నారో రెడ్లకు ఘోరమైన అన్యాయం జరిగింది, రెడ్లను దొక్కేశారని చెప్పి ఆ సామాజిక వర్గం నుంచి 24 మంది ఎమ్మెల్యేలు గెలిచారండి. 24 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారు ఈ కూటమి ప్రభుత్వంలో. ముగ్గురికి ముగ్గురు కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన వాళ్ళే. ఆనం రామనారాయణ రెడ్డి అంటే ఇక్కడ బీజేపీ కానీ లేదంటే జనసేనకు కానీ రెడ్డి కమ్యూనిటీ నుంచి ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ నుంచే ముగ్గురికి ఇచ్చారు. ఆ ముగ్గురులో ఆనం రామనారాయణ రెడ్డి కర్నూలు జిల్లా నుంచి, బీసీ జనార్దన్ రెడ్డి కడప నుంచి, రాంభూపాల్ రెడ్డి ఉన్నారు. అంటే ముగ్గురు, 24 మందికి ముగ్గురు ఇచ్చారు. అంటే 8 మందికి ఒకరు చొప్పున ఇచ్చారు. కమ్మ వాళ్ళకి 9 మంది ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి వస్తే, రెడ్లకి 8 మంది ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి వచ్చింది. కాపు కమ్యూనిటీ నుంచి మొత్తం 18 మంది గెలిచారు. ఉమ్మడి కూటమి తరపున తెలుగుదేశం, జనసేన, బీజేపీ. తెలుగుదేశం నుంచి 9 మంది, జనసేన నుంచి 9 మంది గెలిచారు. అందులో జనసేన వాళ్ళకి పవన్ నలుగురికి ఇచ్చారు, కాపులకు కూడా. నలుగురిలో పవన్ కళ్యాణ్ అండ్ కందుల దుర్గేష్ వీళ్ళిద్దరూ కూడా జనసేన నుంచి ఉంటే, మిగతా ఇద్దరు తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నారు. అది కూడా చూసుకుంటే 18 మంది ఎమ్మెల్యేలు ఉంటే నలుగురికి ఇచ్చారు. అంటే 4.5 ఎమ్మెల్యేలకి ఒకరు చొప్పున మంత్రి పదవులు ఇచ్చారు. ఇప్పుడు ఓవరాల్గా చూస్తే కమ్మలకి 35 మంది ఉంటే 9 మంది ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి వచ్చింది. రెడ్లకి 24 మంది ఉంటే 8 మంది ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి చొప్పున 3 మంత్రి పదవులు వచ్చినాయి. కాపులకు 18 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 4 మంత్రి పదవులు వచ్చినాయి. అంటే 4.5 ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి వచ్చింది. బీసీలు 40 మంది ఉన్నారు, 8 మంత్రి పదవులు వచ్చినాయి. 5 ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి వచ్చింది. ఇది ఓవరాల్గా. ఇక ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఈ కమ్యూనిటీస్ నుంచి ఇంకో 4 వచ్చినాయి, 12 అయినాయి మొత్తం. అంటే 24 మంది మంత్రులను ప్రకటిస్తే 12 మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళు. సో సగం కూడా ఇవ్వలేదనే వీళ్ళ ప్రచారం తప్పు. మొత్తం వీళ్ళు ఎమ్మెల్యేలు 79 మంది ఉన్నారు. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు, మైనారిటీలు 79 మంది ఎమ్మెల్యేలకు 12 పదవులు వచ్చినాయి. 12 పదవులు అంటే అది కూడా చూసుకుంటే దాదాపు 7 ఎమ్మెల్యేలకి ఒకరి చొప్పున మంత్రి పదవి వచ్చింది ఓవరాల్గా ఈ బలహీన వర్గాలు కానీ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలది చూస్తే. అంటే వీళ్ళు చేస్తున్న వాదన తప్పని మనకు అర్థమవుతా ఉంది. వీళ్ళు బురద జల్లే కార్యక్రమాన్ని యథేచ్ఛగా మళ్ళీ మొదలుపెట్టారు. అదేవిధంగా కులాల పేరుతో మళ్ళీ రాజకీయం చేయటం, కులాల పేరుతో రెచ్చగొట్టి రాష్ట్రాన్ని అధోగతికి తీసుకెళ్లారు. ఆల్రెడీ మళ్ళీ తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నారని మనకు అర్థమవుతూ ఉంది. వాస్తవానికి ఈ చంద్రబాబు గారి కూర్పు చూస్తే రెడ్లకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు కమ్మలతో కంపేర్ చేస్తే. జనాభా పరంగా చూసుకున్నా వీళ్ళేం ఎక్కువేం లేరు. రాష్ట్రం విడిపోయాక దాదాపు ఇద్దరు జనాభా కొంచెం కుడి ఎడంగా అటో ఇటో ఉంటుంది. దానికి శాస్త్రీయమైన ఆధారాలు ఏం లేవు, కులాల వారీగా జనాభా లెక్కలు తీయలేదు కాబట్టి. అయినా కూడా రేషియో గెలిచిన ఎమ్మెల్యేల రేషియో ప్రకారం చూస్తే బాగానే ఇచ్చారు వీళ్ళకి. కమ్మ వాళ్ళకి 9 మందికి ఒకరికి ఇస్తే వీళ్ళకి 8 మందికి ఒకరికి ఒక మంత్రి పదవి వచ్చింది. అసలు జగన్మోహన్ రెడ్డి చేసినట్టు చేస్తే రెడ్లకు ఒక పదవి కూడా ఇవ్వకూడదు. ఎంతమంది గెలిచినా, ఎంతమంది జనాభా ఉన్నా ఒక పదవి కూడా ఇవ్వకూడదు. కానీ చంద్రబాబు డెమోక్రాట్ కాబట్టి, డెమోక్రసీ మీద నమ్మకం ఉన్నాడు కాబట్టి, జగన్ రెడ్డిలా కులపిచ్చోడు కాదు కాబట్టి రెడ్లకు 3 మంత్రి పదవులు ఇచ్చాడు. 3 కూడా బాగానే. రామనారాయణ రెడ్డి గారు ప్రముఖుడు, ఆయన పెద్ద మనిషి. అట్లాగే BC Janardhan Reddy party committed worker, ఇంకో అతను కొత్తగా వచ్చాడు కానీ యువకుడని ఇచ్చారు.
సో ఆయన ఇక్కడేమి కులపక్షపాతం చూపించాల. జగన్ రెడ్డిలా కులపక్షపాతం చూపిస్తే సున్నాకి పరిమితం చేయాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అదే చేశాడు కాబట్టి. అప్పుడు వీళ్ళ కులాలు గుర్తుకు రాలా. అప్పుడు వీళ్ళకేమి ఆ కులానికి అన్యాయం జరిగింది, ఈ కులానికి అన్యాయం జరిగిందని వీళ్ళు మాట్లాడలేదు. ఈ దొంగ సాక్షి వార్తలు కూడా ఏం రాయలేదు అలాంటి వార్తలు. ఇక బీసీల గురించి అంటారా, 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు ఈయనేం పెద్ద కిరీటం ఏం పెట్టలేదు బీసీలకి, కేవలం 7గురికే ఇచ్చాడు మంత్రి పదవులు ఆ రోజున. ఇవాళ చంద్రబాబు 8 మందికి ఇచ్చారు, ఒకటి ఎక్కువే ఇచ్చాడు కానీ జగన్ రెడ్డి కంటే తక్కువ ఏమి ఇవ్వలేదు ఆయన. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి రెడ్లకు 4 ఇచ్చాడు, కాపులకు 4 ఇచ్చాడు, కమ్మలకు ఒకటే ఇచ్చారు. ఆ కొడాలి నాని అనే ఆయన ఉన్నాడు నోటిదోళ్ళ మంత్రి, ఆయనకి ఇచ్చారు మంత్రి పదవి. అది తొలి విడత, తొలి 2.5 ఏళ్ళు. ఇక రెండోసారి వచ్చేసరికి ఆ ఒకటి కూడా బీకేశాడు, 0, కమ్మలకు 0. అప్పుడు ఎవరు ఏడవలే, ఏ ప్రధాన పత్రిక కూడా అన్యాయం జరిగింది కమ్మలకే లేకపోతే ఇంకోటని ఏడవలేదు. రెడ్లకు మాత్రం యథావిధిగా 4గురికి ఇచ్చారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజారెడ్డి, ఇట్లా వీళ్ళకి ఇచ్చాడు. సరే, మంత్రి పదవులు కొంత బెటరు, మిగతా నామినేటెడ్ పోస్టులు అయితే రెడ్ల మయం చేసాడు. సలహాదారుల పోస్టులు కానీ నామినేటెడ్ పోస్టులు కానీ 10 పోస్టులు పెడితే 7 పోస్టులు రెడ్లకే, 5గురు రాజ్యసభ ఎంపీలు వస్తే 4 రెడ్లకు ఇస్తాడు. ఇవాళ చూసుకున్నా కూడా 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. 11కు 11 వైసీపీ మద్దతుతో గెలిచిన వాళ్ళే. అందులో ఒక పరిమళ నత్వాని ఉన్నాడు. సరే, ఆయన ఇతర వేరే రాష్ట్రానికి చెందిన వ్యక్తి, ఆయన పక్కన పెడితే 10 మంది ఉన్నారు. 10 మందిలో మళ్ళీ 5 రెడ్లే. వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, అయోధ్యరామరెడ్డి, నిరంజన్ రెడ్డి, ఇట్లా మొత్తం ఇంకో ఆయన ఇంకో రెడ్డి ఎవరో ఉన్నారు, రఘునాథ్ రెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, వీళ్ళు 5 రెడ్లు 10 మందిలో పరిమళ నత్వానిని పక్కన పెడితే. ఇది కాక చీఫ్ సెక్రటరీ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ పోస్టు, ఇవి కూడా రెడ్లకే, అది తన సొంత జిల్లా వాళ్ళకి. సాధారణంగా ముఖ్యమంత్రులు జనరల్గా ఏం చేస్తారంటే సిఎస్, డీజీ ఇద్దరుంటే వాళ్ళు కనీసం అట్లీస్ట్ ఒకరినైనా తన కులం కాకుండా వేరే కులానికి చెందినాడు ఉండేట్టు చూసుకుంటారు. కానీ ఈయన మాత్రం చాలా నిర్లజ్జగా, నిస్సిగ్గుగా తన జిల్లా వాళ్ళని, తన సొంత కులానికి చెందిన వాళ్ళని పెట్టుకొని ఒక రాజు పాలించినట్టుగా పాలించాడు, ఏకపక్షంగా పాలించాడు. ఇది డెమోక్రసీ అన్న విషయం కూడా మర్చిపోయాడు. ఇందులో వ్యవస్థలు ఉంటాయి, కోర్టులు ఉంటాయి, ఎలక్షన్ కమిషన్లు ఉంటాయి అనేది మర్చిపోయి 150 మంది నాకు ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి వీళ్ళందరూ ఎవరు నన్ను అడ్డుకుంటారు అన్నట్టుగా మాట్లాడాడు. నేనేం చెప్తే అదే శాసనం అన్నట్టు ఉండాలి కదా అని మాట్లాడాడు. రాజరికంలాగా ఫీల్ అయ్యాడు ఆయన. సో అట్లా ఏకపక్షంగా రెడ్లను పెట్టుకుని డిపార్ట్మెంట్లో కూడా అంతే చేశాడు. పోలీస్ డిపార్ట్మెంట్లో డీజీపీ పోస్టే కాదు, ప్రధానమైన పోస్టులన్నీ కూడా రెడ్లతో నింపేశాడు. కొల్లి రఘురామరెడ్డి కావచ్చు, లేదంటే దాదాపు 10 జిల్లాల ఎస్పీలు రెడ్లే. గతంలో ఈ విజయసాయిరెడ్డి మురికి నోటితోటి ఒక ఆరోపణ చేశాడు, 36 మంది కమ్మ డిఎస్పీలు అని చెప్పి. అదే ఒట్టి మాట. ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ఒక రకమైన అసహాయ స్థితిలో ఉందో మరి ఎందుకో కానీ అతన్ని తప్పుడు మాటలు చెప్పినందుకు కేసు పెట్టి లోపలేయలేదు, వదిలేసి ఊరుకున్నారు. దాన్ని జనం నమ్మారు. కమ్మాళ్ళు లేని శ్రీకాకుళం జిల్లాలో కూడా 36 మంది కమ్మాళ్ళకి డిఎస్పీలకు ప్రమోషన్ ఇచ్చారంట కదా అని చెప్పుకున్నారు ఆ రోజున. తీరా చూస్తే ముగ్గురో నలుగురో అనుకుంటా మొత్తం 40 మందిలో, ఏది డిఎస్పీ ప్రమోట్ అయిన కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. సో వాస్తవం అదైతే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అదే అడ్డగోలుగా 10 మందికి పైగా ఎస్పీలని రెడ్లను పెట్టుకొని పరిపాలన చేశాడు. దాన్ని వీళ్ళు ఎక్స్పోజ్ చేయలేకపోయారు. సో అట్లా అప్పట్లో అడుగడుగున కులగొలతో వ్యవహరించి ఇప్పుడు సిగ్గు లేకుండా వీళ్ళంతా కూడా నీతులు చెప్తున్నారు. ఇది నీతులు చెప్పడం కూడా కాదు, ఇది మళ్ళీ కులాల కుంపట్లు తగిలించే ఎత్తుగడ. కులాల పేరుతోటి మళ్ళీ జనాల మధ్య విభేదాలను విద్వేషాలను పెంచి అందులో చలి కాచుకుంటూ రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచన చేస్తూ ఉన్నారు వీళ్ళు. దాన్ని జాగ్రత్తగా గమనించాలి. అట్లాగే అధికార పక్షం వైపు నుంచి కూడా దాన్ని ఎప్పటికప్పుడు వీళ్ళ కుయుక్తుల్ని బహిర్గతం చేస్తూ ప్రజలకు తెలియజెప్పేలాగా ఉండాలి.
Like, share and subscribe to Rajaneethi channel.